జయ అచల్ సద్గురు మహారాజ్ కు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు శ్రీ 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 దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు ప్రభువుల వారి యాభై రెండవ వార్షికారాధన కార్యక్రమం సందర్భంగా రెండు మాటలు చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ఈరోజు యోగ ముద్రల గురించి వివరిద్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసింది అసలు ముద్రలు అంటే ఏంటి, ముద్ర అంటే ఏంటి, ముద్ ప్లస్ అద్ర అంటే ముద్ర. ముద్ర అంటే లాక్ చేయడం, పట్టి ఉంచడం అని అర్థం. ముద్రల గురించి పతంజలి మహర్షి ముదం దదాతి ఇతి ముద్ర అని చెప్పారు. అంటే ముద్రలు వేయడం వలన ఆనందం కలుగుతుంది అని. ఆనందం ఎందుకు కలుగుతుంది? ముద్రం ముద్రలు వేయడం వలన ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యం వలన ఆనందం వస్తుంది. ముద్రలు ఎందుకు వేయాలి? అవి మన శరీరంలో ఎలా ఉపయోగపడతాయి? అసలు ముద్రలు ఎన్ని? మొత్తం ముద్రలు మన ఋషులు కనిపెట్టింది నలభై ఐదు. అవి శివ సంహితలో పది, హఠయోగ ప్రదీపికలో పది, గెరండా సంహితలో ఇరవై ఐదు ఉన్నాయి. ముద్రలు మన శరీరంలో నరాలు, కండరాలు, రక్తనాళాలపైన పనిచేస్తాయి. ముద్రలు ఎందుకు వేయాలి? ఎందుకు అంటే ఇప్పుడు మనకి చలి వేస్తుంది, చలిమంట దగ్గరికి వెళ్తాం. చలిమంట దగ్గర మన మొహం పెడతామా, వీపు పెడతామా, చేతులు పెడతాం. ఎందుకు? అట్లానే మనం నీటిలో పడిపోతాం. పైకి వచ్చాక ఎక్కడ రుద్దుతారు మనల్ని? చేతులు కాళ్ళు రుద్దుతారు, పాదాలు. అలాగే మనం పొట్ట దగ్గర లేదా కాలు కట్ చేస్తే బ్రతికే ఉంటాం, కానీ చేయి కట్ చేస్తే చనిపోతాం. ఎందుకు? మనం ముద్రలు కూడా చేత్తోనే వేస్తాం. ఎందుకు? ఎందుకంటే మన శరీరంలో ఉన్న డెబ్బై రెండు వేల నాడుల యొక్క చివర్లు మన అరి పాదాలు, అరచేతుల చివర్ల వరకు వ్యాపించి ఉన్నాయి. దానివలన మన చేతులు కదిలించి ముద్రలు వేయడం వలన ఆరోగ్యం వస్తుంది. ఈరోజు నేను మీకు పంచభూత ముద్రల గురించి చెప్దాం అనుకుంటున్నాను. పంచభూత ముద్రలు. మన శరీరం పంచభూతాలతో నిర్మితమై ఉంది, మనకు తెలిసిందే. మన ఈ చేతిలో ఉన్న ఐదు వేళ్ళు ఒక్కొక్క భూతానికి సంకేతం. ఒకటి బొటన వేలు అగ్ని, రెండవది చూపుడు వేలు వాయువు, మధ్య వేలు ఆకాశం, ఉంగరం వేలు పృథ్వీ, చిటికెన వేలు జలము. ఎందుకు ఈ వేలే అని అంటే, ఇప్పుడు మనకి దాహంగా ఉంది, ఏ వేలు చూపిస్తాం మనం? స్కూల్లో చిన్నపిల్లలు అయితే ఏ వేలు చూపిస్తారు? వాటర్ అయితే ఇట్లానే చూపిస్తారు కదా. ఎందుకు అంటే వాటర్, నాకు ఎనర్జీ కావాలి, అగ్ని, అగ్ని అంటే ఎనర్జీ మొత్తానికి. చిన్నపిల్లలు టాయిలెట్కి వెళ్ళాలి, ఏ చేయి చూపిస్తారు అంటే జలం, జలం ఇది అని మనకి గుర్తు కోసం. మనకి పెళ్ళి అప్పుడు ఎంగేజ్మెంట్లో ఉంగరం ఈ వేలుకే ఎందుకు తొడుగుతారు, వేరే వేళ్ళకి ఎందుకు తొడగరు అంటే నేను జీవించి ఉన్నంతకాలం ఈ భూమిపైనే ఉంటాను అని చెప్పడానికి ఈ వేలుకే ఉంగరం తొడుగుతారు, పృథ్వీభూతం. ఎవరైనా వాష్రూమ్కి వెళ్ళాలి, ఏ చేయి చూపిస్తారు? ఈ రెండు వేలు చూపిస్తారు. ఎందుకంటే నాకు ఇబ్బందిగా ఉంది, నా స్టమక్లో స్పేస్ కావాలి, ఆకాశం, వాయువు. అందుకే వీటిని పంచభూత ముద్రలు అంటారు. ఫస్ట్ వన్ వాయుముద్ర, చిన్ముద్ర అంటే ఇది బొటన వేలు చూపుడు వేలు కలిపి ఉంచడం, దీన్ని వాయుముద్ర అంటారు లేదా చిన్ముద్ర అంటారు. ఇది వేయడం వలన మనకు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, లేదా గ్యాస్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా తగ్గుతుంది. రెండవది అగ్ని ఆకాశం రెండు కలపడం, దీన్ని ఆకాశముద్ర అంటారు. ఇది వేయడం వలన కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా తగ్గుతుంది, లేదా ఏజ్ ఎక్కువ వాళ్ళకి లేదా బస్సులో ఎక్కువసేపు కూర్చున్నా కాళ్ళు వాపులు వస్తాయి, దానికి కూడా ఇది తగ్గుతుంది ఆకాశముద్ర. తర్వాత ఉంగరం వేలు బొటన వేలు కలిపితే ఇది పృథ్వీ ముద్ర. ఇది వేయడం వలన మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా అట్లాంటివి తగ్గుతాయి. తర్వాత బొటన వేలు చిటికెన వేలు జలముద్ర. ఇది వేయడం వలన మన బాడీలో వాటర్ ఏమన్నా తక్కువ ఉన్నా బ్యాలెన్స్ చేస్తుంది. మనకి వేడి చేసింది ఈ ముద్ర వేస్తే తగ్గుతుంది. మన బాడీలో ఎక్కువ వాటర్ ఎక్కువ అయింది, ఇది వేస్తే తగ్గిపోతుంది. ఇవి పంచభూత ముద్రలు. ఇవి వేయడం వలన ఆరోగ్యం వస్తుంది. ఏ ముద్ర అయినా మనం వేయాలంటే ఒక రెండు గ్లాసులు వాటర్ తాగి అరగంట తర్వాత ముద్రలు వేస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఇవి ముద్రలు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గురువు గారికి, విన్న మీ అందరికీ జై గురు.
బాగా చెప్పింది.
స్విచ్ ఆన్ చేస్తే పైది కిందికి అంటాం, కిందిది పైకి అంటాం. అలా అవటం వల్ల లోపల ఉన్నటువంటి రెండు వైర్లు కనెక్ట్ అవుతాయి. లోపల ఉన్నటువంటి స్విచ్ వేయటం అంటే ఏంటి? లోపల ఉన్న రెండు వైర్లని కనెక్ట్ చేయటం, ప్లస్ మైనస్ రెండింటిని కనెక్ట్ చేయటం. స్విచ్ వేస్తే రెండు వైర్లు ఎలా కనెక్ట్ అవుతాయో ఇప్పుడు పాప చెప్పినట్లుగా రెండు వేళ్ళు ప్రతిదీ కూడా అగ్నిముద్ర, అగ్నిభూత సంబంధమైనటువంటి దీంతోటే మిగతా నాలుగిటిని మనం సంయమనం చేయాలన్నమాట. అలా నాలుగిటిని సంయోగం చేసినప్పుడు, సంయమనం చేసినప్పుడు అగ్నితో ఆ భూతం కనెక్ట్ అయినప్పుడు మాత్రమే ఆ ప్రయోజనం అనేటువంటిది మనకు కలుగుద్ది. మన ఋషుల యొక్క గొప్పదనం మన శరీరం లోపల ఉన్నటువంటి డెబ్భై రెండు నాడు వేల నాడు డెబ్భై రెండు వేల నాడులకు సంకేతంగా ఉన్నటువంటి వాటన్నిటిని గుర్తించి, వాటి కనెక్షన్స్ ఏవి ఎక్కడెక్కడ ఉన్నాయో గుర్తించి, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో గుర్తించి వాటిని జస్ట్ ఏం లేదు ఇలా పట్టుకుంటే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, ఇలా పట్టుకుంటే ఒక ప్రాబ్లం, ఇలా పట్టుకుంటే ఒక ప్రాబ్లం, ఇలా పట్టుకుంటే ఒక ప్రాబ్లం, ఇలా పట్టుకుంటే ఒక చేతిలో వేళ్లను మార్చి మార్చి పట్టుకుంటేనే మనకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగేటువంటి ఒక గొప్ప టెక్నాలజీని మన ఋషులు మనకు అందించారు. ఇది వేరే ఏ దేశంలో కూడా లేదనమాట, మన దేశంలోనే ఉంది. ఇలా వేళ్లతో వే కాలి వేళ్లతో వేసే ముద్దలు కొన్ని ఉంటాయి, చేతుల వేళ్లతో వేసేటువంటి ముద్దలు చాలా, మొత్తం నలభై ఐదు ముద్దల గురించి చెప్పింది. అంటే ఇవన్నీ కూడా ఆసనాలు వేయలేనటువంటి వాళ్ళకి, వృద్ధాప్యం వచ్చి ఆరోగ్యం సహకరించకుండా ఉన్నటువంటి వాళ్ళకి ముద్రల ద్వారా ఎక్కువ ఈ ప్యూరిఫికేషన్ చేసుకోవటం అనేటువంటి జరుగుతుంది. ఆసనాలు వేయగలిగితే ఇంకా బెస్ట్. ఆసనాలు వేస్తూ ముద్రలు కూడా కొన్ని కొన్నిటికి మనం ముద్రలో ఆసనాలు వేసినా సెట్ అవ్వనమాట, వాటి ఖచ్చితంగా ముద్రలే వేయాలన్నమాట. అలా చేయటం వల్ల మనం సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ ముద్రలు వేస్తే ఆనందం కలుగుతుంది అని చెప్పింది. ముద్రలు వేస్తే ఆనందం ఎందుకు కలుగుతుంది? ముద్రలు వేస్తే ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఆరోగ్యంగా ఉన్నటువంటి వాడే ఆనందంగా ఉండగలుగుతాడు, ఆరోగ్యం లేనటువంటి వాడు ఆనందంగా ఉండలేడు. ఈ ప్రపంచంలో అత్యంత భాగ్యవంతుడు ఎవరు అంటే ఆరోగ్యవంతుడు, దురదృష్టవంతుడు ఎవరు అంటే అనారోగ్యవంతుడు. అనారోగ్యం రావడానికి కారణం కొన్ని కర్మఫలాలు, మన యొక్క జీవన విధానం కొంత ఉంటుంది. నాకు తెలిసిన ఒక యోగా మాస్టర్కి ఫోన్ చేస్తే ఒక ఒక రెండు మూడేళ్ల క్రితం నాకు షుగర్ ఉంది అని చెబితే, అది నీకు జబ్బు కాదు, ఒక గురువు అయి ఉండి నీకు షుగర్ రావడం ఏంటన్నాడు. నన్నే ఎదురు ప్రశ్నించింది అనమాట. ఒక గురువు అయి ఉండి నీకు షుగర్ రావటం ఏంటి అంటే, నువ్వు ఆహార నియమాలు సరిగా పాటించట్లేదు, నీ లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేదు, నువ్వు సరి చేసుకో, నువ్వెప్పుడూ నీ పేషెంట్స్ నీ మీ భక్తుల దగ్గర నేను పేషెంట్ నన్ను నువ్వు చెప్పమాకన్నాడు. నువ్వు పేషెంట్ నన్ను చెప్తున్నావు అంటే నువ్వు సరిగ్గా నీ లైఫ్ స్టైల్ సరిగ్గా లేదని అర్థం. ఒక గురువుకే లైఫ్ స్టైల్ సరిగా లేకపోతే వాళ్ళ శిష్యులు ఏం పాటిస్తారని చెప్పిండు.
తెలిసిన ఫ్రెండ్ అంటే ఆయన ఒక యూట్యూబ్లోనే పరిచయం, ఆయన కూడా యూట్యూబ్లోనే పరిచయం అనమాట. ఈ మన స్పీచెస్ వింటాడు అనమాట. ఫోన్ చేస్తే ఒకసారి మాట్లాడితే ఇలా చెప్పిండు అనమాట, నాకు దిమ్మ తిరిగిపోయిందనమాట, ఏంది ఇట్లా మాట్లాడతాను నేనని. నా తర్వాత నేను ఆలోచిస్తే కరెక్టే కదా, లైఫ్ స్టైల్ సరిగా లేదు, ఆహార నియమాలు పాటించలేకపోతున్నాం, లడ్డూ పెట్టారని లడ్డూ తిని, పూర్ణం పెట్టారని పూర్ణం పెట్టి, పూ పూరీలు పెట్టారని పూరీలు తిని తిని ఆ బిర్రుగా పడుకుంటే మరి షుగర్ పెరగకుండా ఏముంటుంది? మరి ఇప్పుడు నాశ్రీకి పూరీలు పెట్టిందనుకో, పద్మకి పరమాన్నం పెట్టిందనుకో, ఇంటికి పోయిన తర్వాత ఆగాలి ఏం తినకుండా. దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలా. ఈశ్వరయ్య గారు అలా బ్యాలెన్స్ చేసుకునేవారు. ఈశ్వరయ్య గారు ఉదయం ఏం తిన్నాం, మధ్యాహ్నం ఏం తిన్నాం అని బ్యాలెన్స్ చేసుకొని నైట్ తినాలా వద్దా అన్నది ఆలోచించుకొని మంచినీళ్ళు తాగి పడుకుంటారు, లేదా పాలు తాగి పడుకుంటారు. మనం అలా చేయగలుగుతామా? మా నాకు ఎట్లంటే ఏం తినలేదుగా నీరసం వచ్చిద్దేమో, ఏం తినలేదుగా నీరసం వచ్చిద్దేమో, వేసుకో తింటే ఏముంది, అరుగుదల ప్రాబ్లం, గ్యాస్ ప్రాబ్లం, నీరసం. జయతల సద్గురు ప్రభు మహారాజ్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.